హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనం పచ్చి మామిడికాయతో హల్వా, దీనినే rawmangomurabba అని కూడా అనొచ్చు. పుల్ల పుల్లగా తీయగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా రుచిగా చేసుకోవచ్చు. ఒకసారి చేసామంటే సంవత్సరం పాటు నిల్వ చేసుకోవచ్చు. పుల్లగా చట్పటాగా ఉండే ఈ మ్యాంగో మురబ్బా ఎలా చేయాలో చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించి లో ఫ్లేమ్లో పెట్టుకొని పుల్లగా ఉండే పచ్చి మామిడికాయలను తీసుకొని బాగా కడిగి తడి లేకుండా ఆరబెట్టి తోలు తీసి గ్రేట్ చేసిన మామిడి తురుమును 2 కప్పులు తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు బెల్లాన్ని, 1 కప్పు చక్కెరను తీసుకోవాలి. పూర్తిగా బెల్లాన్ని అయినా లేదా చక్కెరతో అయినా చేసుకోవచ్చు. ఎలా చేసినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. బెల్లం చక్కెర బాగా కరిగేంత వరకు కలుపుకోవాలి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టి తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. ఇలా 3-4 నిమిషాలు కలుపుకున్న తరువాత half teaspoon salt, half teaspoon కారం, పావు టీ స్పూన్ వేయించిన జీరా పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం స్వీట్తో చేసుకుంటే వెగటుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉప్పు, కారం, జీరా పౌడర్ వేసుకుంటే ఈ స్వీట్ పికిల్ టేస్ట్ అదిరిపోతుంది. సో ఇప్పుడు కలుపుతూ పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనకు తీగ పాకంలా రావాలి. అలా వచ్చిందంటే మనకు మురబ్బా ఎన్ని రోజులైనా పాడవదు. ఇలా 3 నుంచి 4 నిమిషాలు ఉడికించిన తరువాత ప్యాన్కి సపరేట్ అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారేటప్పుడు మూత పెట్టకుండా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మురబ్బా కొద్దిగా గట్టిపడుతుంది. దీనిని ప్లాస్టిక్ లేదా స్టీల్ జార్లో కాకుండా గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే కలర్, రుచి మారకుండా పాడవకుండా ఉంటుంది. అలా చేసిన మురబ్బాను చపాతీలోకి లేదా బ్రెడ్లోకి లేదా టిఫిన్స్లో సైడ్ డిష్గా సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుందండి. చూసారు కదా ఈరోజు చేసిన మ్యాంగో మురబ్బా. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ట్రై చేశాక ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. Thanks for watching.